Welcome to M V News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీలోని ఏరియా హాస్పిటల్కు అదనంగా యాభై పడకల ఆసుపత్రి బిల్డింగ్స్ను ప్రారంభించిన అనకాపల్లి ఎంపీ భీమిశెట్టి వెంకట సత్యవతి, నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ మాట్లాడుతూ నాబార్డు నిధులతోటి దాదాపు ఎనిమిది కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన ఆసుపత్రి భవనాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగిందని, ఈ రోజు నుంచి కూడా యాభై పడకలు అదనపు పడకలు యాభై పడకలు అంటే నూట యాభై పడకల ఆసుపత్రి అవుతుందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అంతేకాకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయాల్లో భాగంగా ప్రతి ఊర్లోనూ కూడా హెల్త్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగిందని, నాలుగు మండలాల్లో కూడా హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేశామని, అదేవిధంగా ఈరోజు యాభై పడకలు అదనంగా నిర్మించిన బిల్డింగులు ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. అంతేకాకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం నియోజకవర్గానికి మెడికల్ కాలేజీ శాంక్షన్ చేశారని, ఐదు వందల కోట్ల రూపాయలతో దీన్ని ప్రారంభోత్సవాలు చేయడం జరిగిందని, పనులు చురుగ్గా సాగుతున్నాయని అన్నారు. ఐదు వందల కోట్ల రూపాయలతో ఆరు వందల యాభై పడకల ఆరు వందల యాభై పడకల ఆసుపత్రి మాకవరపాలెంలో నిర్మించడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా ఎంపీ సత్యవతి మాట్లాడుతూ ముఖ్యమంత్రి తీసుకున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎన్నో చేస్తున్నారని, అభివృద్ధి ఓ పక్కన చేస్తూనే సంక్షేమ పథకాలు ప్రజలకు నేరుగా అందజేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో Narsipatnam municipal chairperson Bodapati Subbalakshmi, Narsipatnam M P P Surla Rajeswari, Narsipatnam vice చైర్మన్లు Tamarana Appalanaidu, Koneti Ramakrishna, hospital superintendent M Neelavani తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News. Okay, cut.
Satyanarayana గారా? సర్వ సత్యనారాయణ గారు.
రాత్రముత్తమమహ భవతి యదిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జగతి అగ్నాగహ సూర్యససేమర్పయేంద్ర.
స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన ప్రియతమ నాయకులు, మన నర్సీపట్నం శాసనసభ్యులు మరియు హాస్పిటల్ అభివృద్ధి పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతించవలసిందిగా కోరుతున్నాం.
ఓకే.
డాక్టర్ సత్యవతి మేడం గారికి నా ప్రత్యేక నమస్కారం సార్. అలాగే మన మరి ఈరోజు మరి డాక్టర్ మూర్తి గారు కూడా రావడం జరిగింది, నిజంగా మాకు ఆనందంగా ఉందండి. అలాగే వేదిక మీద ఉన్న మున్సిపల్ చైర్మన్ గారికి, సుబ్బలక్ష్మి గారికి, అలాగే కొందరు రామకృష్ణ గారు వైస్ చైర్మన్ గారికి,
అడవి అడివారం రోడ్డు అని తొందరగా చేస్తే మంచి.
మన ఒక కోటి ఇరవై రెండు లక్షల రూపాయలతో మన ఏరియా హాస్పిటల్ వద్ద జిల్లా బాలల సత్వర చికిత్స కేంద్రాన్ని మరి ఇప్పటికే నిర్మాణం చేసుకున్నాం, అది కూడా ప్రారంభించాం. అలాగే ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో జగనన్న ప్రాణవాయువు మరి ప్లాంట్ కూడా నిర్మాణం జరిగి ఉంది ఇప్పటికే, అది కూడా చేయడం జరిగింది. అలాగే యాభై ఐదు లక్షల రూపాయలతో ఏరియా హాస్పిటల్లో ఉన్న ఆక్సిజన్ లైన్లు కూడా మరమ్మతులు చేసి కొత్త లైన్లు కూడా వేయడం జరిగింది. అలాగే నర్సీపట్నంలో నలభై ఐదు లక్షల రూపాయలతో మన డ్రగ్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ నిర్మాణం కూడా ఇప్పటికే చేసుకోవడం జరిగింది. కలిపి మరి సుమారుగా మరి ఒక కోటి రెండు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలతో భవనాలు కూడా ఇప్పటికే ప్రారంభించాం. అలాగే నాతవరం మండలంలో గునుపూడిలో పిహెచ్కి సంబంధించి ఇరవై లక్షల రూపాయలతో భవన నిర్మాణం చేయడం జరిగింది. అలాగే నాతవరం హెడ్ క్వార్టర్ కూడా ఒక కోటి అరవై ఐదు లక్షల రూపాయలతో కూడా పిహెచ్సి భవనాన్ని కూడా ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. అలాగే గొలుగొండ మండలంలో కేడీపేటలో ఒక కోటి ముప్పై ఏడు లక్షలతో పిహెచ్సి భవనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చీడిగొండలో ఒక కోటి తొంభై ఐదు లక్షల రూపాయలతో పిహెచ్సిని మొన్నే ప్రారంభించాం, మరి త్వరలో అది కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే గొలుగొండలో ముప్పై తొమ్మిది లక్షల రూపాయలతో పిహెచ్సి భవనాన్ని కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. అలాగే నర్సీపట్నం మండలం వేలుపూడిలో పిహెచ్సిని సుమారుగా ముప్పై మూడు లక్షల రూపాయలతో ఆధునీకరణ కూడా చేయడం జరిగింది. అలాగే మాకవరపాలెం మండలంలో కూడా మరి మాకవరపాలెంలో నలభై ఐదు లక్షలు, బూరుగుపల్లిలో ఇరవై నాలుగు లక్షలతో మరి పిహెచ్సి కూడా మరి అక్కడ ఆధునీకరణ చేపట్టడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈరోజు చూస్తే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా డెబ్బై ఎనిమిది మరి ఇవన్నీ కూడా సచివాలయాలు ఉన్నాయి. అందులో రూరల్కి సంబంధించి అరవై ఒక్క సచివాలయాల్లో ఒక్కొక్క సచివాలయానికి సంబంధించి ఒక విలేజ్ హెల్త్ క్లినిక్ సుమారుగా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు. అంటే సుమారుగా పదిహేను కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఇప్పటికే మంజూరు చేశారు. ఇప్పటికే మేము చాలా గ్రామాల్లో చాలా సచివాలయ హెల్త్ క్లినిక్లు కూడా ప్రారంభించాం. మరికొన్ని కూడా మన నిర్మాణంలో ఉందని చెప్పి మీ ద్వారా తెలియపరచడంతో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఫ్యామిలీ డాక్టర్ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుంది. అలాగే ప్రతి నెల సచివాలయ పరిధిలో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ద్వారా మరి వారికి కావాల్సిన మందులు, ఆరోగ్య పరీక్షలు కూడా ఉచితంగా మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారి తాలూకా ప్రభుత్వం అందిస్తున్న సంగతి మరి ప్రజలందరూ కూడా తెలుసు. అలాగే ముఖ్యంగా మెరుగైన ప్రయోజనాలతో కూడిన ఆరోగ్యశ్రీ ద్వారా మరి ఇప్పటికే మొన్ననే చూసాం ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా ఉచిత వైద్యం అందించాం, ఐదు నుంచి ఇరవై ఐదు వరకు వెళ్ళింది. అంతేకాకుండా కుటుంబంలో సభ్యులు సంవత్సరంలో ఎన్నిసార్లు అయినా సరే మరి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ సేవలను ఉపయోగించమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆరోగ్యశ్రీ ఇప్పుడు మూడు వేల రెండు వందల యాభై ఏడు జబ్బులకు గాను వర్తించే విధంగా మరి జగన్మోహన్ గారు నిర్ణయం తీసుకున్న సంగతి.
మాగోపాల మండలానికి సంబంధించి మీ అందరికీ తెలుసు, ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు మన రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ప్రచార సంక్రాంతికి వచ్చినప్పుడు మేము అడిగాం ఎన్నికలు, అన్న ఇక్కడ నూట యాభై పడకల హాస్పిటల్ ఉంది, ఈ నూట యాభై పడకల హాస్పిటల్ ఉన్నప్పటికీ కూడా మరి అత్యవసరంగా ఏదైనా ప్రమాదం జరిగింది ఏదైనా కావాలంటే వైజాగ్ విశాఖపట్నం వెళ్ళాల్సిన పరిస్థితి, రెండు గంటల ప్రయాణం చేస్తున్నప్పుడు మధ్యలో చాలా మంది చనిపోతున్నారు కనుక ఇక్కడ ఉన్న నూట యాభై పడకల హాస్పిటల్ని మెరుగైన చేయాలని చెప్పి అప్గ్రేడ్ చేయాలని చెప్పి వారి కోరు వారి కోరిక మేరకు మా కోరిక మేరకు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఐదు వందల కోట్ల రూపాయలతో ఇప్పటికే మెడికల్ కాలేజ్ నిర్మాణాన్ని కూడా శంకుస్థాపన చేసాం. అది కూడా అక్కడ నిర్మాణం చేపడుతుంది. అంటే ఇందులో గొప్ప విషయం ఏంటంటే ఈ రోజు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా మన రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేవలం పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి ఈ ఎన్ని సంవత్సరాల్లో. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేడు సచివాలయాలు, పదిహేడు మెడికల్ కాలేజీలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అంటే ఒక సుమారుగా ముప్పై నాలుగు సంవత్సరాలలో పదకొండు మెడికల్ కాలేజీ ఉంటే కేవలం ఐదు సంవత్సరాల్లో పదిహేడు మెడికల్ కాలేజీ తీసుకొచ్చారు. అంటే మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేస్తే అందులో మన నర్సీపట్నం ఉండడం మన నిజంగా మాకు గర్వకారణం, మాకు చాలా అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా నాకు తెలియపరచడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చెప్పాలి, ఈ నూట యాభై పడకల హాస్పిటల్ అనేది గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మాకు నూట యాభై పడకల హాస్పిటల్ ఉందని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. కానీ దానికి డబ్బులు నాలుగు నాలుగు రెట్లు అంటే ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్ సుమారుగా మేము ఎనభై వంద సంవత్సరాలు కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అంత మంచి హాస్పిటల్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఐదు వందల కోట్లతో మనకు నిర్మాణం చేస్తున్నారు. వచ్చే సంవత్సరం కూడా అక్కడ అక్కడక్కడ క్లాసులు కూడా ప్రారంభమవుతున్నాయి కనుక మరి సుమారుగా మరి ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గ తరఫున మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి వైద్యపరంగా మరి ఎన్ని వందల కోట్ల రూపాయలు మాకు ఇచ్చినందుకు నిజంగా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మాకెంతో ఆత్మీయులు సోదరులు పెట్ల ఉమాశంకర్ గణేష్ గారితో కలిసి ప్రారంభించడం చాలా సంతోషంగా ఆనందంగా ఉందని తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఆశయాలతో ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి మా ప్రీతమ ఎమ్మెల్యే గారు, నర్సీపట్నం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఉమాశంకర్ గణేష్ గారికి తోడుగా ఉంటూ ప్రతి అడుగులో అడుగు వేస్తూ ఇన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఆయన వెన్నంటి ఉండే కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా నేను ఒక్కసారి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కేవలం పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే ఈరోజు విభజన ఆంధ్ర రాష్ట్రంలో కరోనా లాంటి కష్ట సమయం ఉన్నా, ఆర్థిక పరమైన ఇబ్బందులున్నా కూడా నా రాష్ట్రంలో నా ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. విభజన రాష్ట్రంలో ఇంకా కూడా ఆర్థిక వనరులు సమకూర్చుకోలేదు. ఎటువంటి tertiary care super speciality hospitals Andhra రాష్ట్రంలో లేదు. నిరుపేదలందరికీ కూడా వైద్యం అందాలంటే ప్రభుత్వమే ఒక ముందడుగు వేసి చొరవ తీసుకుని ఒక టెర్షరీ కేర్ ప్రభుత్వ హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు నెలకొల్పాలన్న ముఖ్యమంత్రి గారి ఆశయానికి నిజంగా కూడా వైద్య సంఘాలన్నీ కూడా వైద్యులందరి తరపున కూడా నేను ఈ నర్సీపట్నం నుంచి నేను ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. కొత్త మెడికల్ కాలేజీలకి కూడా ప్రారంభోత్సవం చేసి మరి రెండు వేల ఇరవై మూడులో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి తరగతులు కూడా ప్రారంభించిన ఏకైక ముఖ్యమంత్రి వర్యులు మన జగన్మోహన్ రెడ్డి గారు. గారి గురించి చెప్పుకోవాలంటే నర్సీపట్నంకి నిజంగా మెడికల్ కాలేజ్ తీసుకురావడంలో ఆయన ఎంత కృషి చేశారో దగ్గరుండి చూసి నేను నిజంగా నేను చాలా చాలా అప్రిషియేట్ చేస్తున్నాను. ఎందుకంటే నా పార్లమెంట్కి కాలేజ్ తీసుకురావడానికి ముఖ్యమంత్రి గారిని నేను ఒక వైద్యురాలిగా రిక్వెస్ట్ చేసిన మాట వాస్తవం. కానీ నర్సీపట్నంకి దాన్ని తీసుకురావడంలో నిజంగా మరి ఆయన ఎంత కృషి చేశారో ఇవాళ మీ ప్రాంత వాసులంతా కూడా అటువంటి ప్రజాప్రతినిధి ఉండడం మీ అదృష్టం అని చెప్పి నేను ఈరోజు చాలా చాలా గర్వంగా నేను ఇవాళ చెప్తూ వాళ్ళకి కూడా ఒక అత్యుత్తమ వైద్యం అందించే ఒక వైద్య ఆలయం, ఒక మెడికల్ కాలేజ్ మన కింగ్ జార్జ్ హాస్పిటల్ ఇప్పటికీ కూడా మరి మనకి ఆరోగ్య ప్రదాయిని అని మనం చెప్పుకుంటూ ఉంటాం. అటువంటి కేజీహెచ్ మనకి మన ప్రాంతానికి తరలి వచ్చింది అంటే భవిష్యత్ తరాలు ఎంతో పుణ్యం చేసుకున్నారు, ఎంతో అదృష్టవంతులు. దానికి ముఖ్యమంత్రి గారికి సదా ఈ ప్రాంతం అంతా రుణపడి ఉండాలని ఉంటారని కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈరోజు అనేక రకాలుగా వైద్య వ్యవస్థలు బలోపేతం అవుతూ ఉన్నాయి. ఒకప్పుడు ఎక్కడో సుదూర ప్రాంతానికి, ఎందుకంటే వైద్యం అంటే మనకి తెలుసు, ఒక ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తి సుదూర ప్రాంతాలకు వెళ్ళి వైద్యం చేస్తే మార్గమధ్యంలోనే ప్రాణాలు విడిచి అనేక సంఘటనలు మనం చూసాం. అటువంటిది ఈరోజు గ్రామ స్థాయిలోనే అత్యుత్తమ స్థాయిలో ఈరోజు వెల్నెస్ సెంటర్స్ ఇప్పటికే కూడా అనేక చోట్ల ఇంచుమించు ఎయిటీ పర్సెంట్ నిర్మాణం పూర్తి చేసుకోబడ్డాయి. ప్రతి పిహెచ్సిలో కూడా ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్ ని ఇప్పటికే రిక్రూట్ చేశారు. ఒక సాచురేషన్ మోడ్ లో అసలు ఎక్కడ కూడా డాక్టర్స్ కొరత లేకుండా పూర్తిగా కూడా వైద్యులందరినీ కూడా నియమించిన ఏకైక ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారి. అంటే మనకి ప్రైవేట్ వ్యవస్థలో ఉండేది, మా ఫ్యామిలీ డాక్టర్ గారు అక్కడికి వెళ్తామని చెప్పి యూజువల్ గా ప్రైవేట్ డాక్టర్స్ అనేవాళ్ళు. ఈ రోజు ప్రభుత్వ వ్యవస్థలో ఒక ఫ్యామిలీ డాక్టర్ గా ఒక ప్రభుత్వ వైద్యుడు గ్రామానికి వెళ్ళి కదలలేని స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికే వెళ్ళి, ఇంటి దగ్గరికి వెళ్ళి అత్యంత ఖరీదైన మందుల్ని కూడా అందిస్తూ ఇంచుమించు డెబ్బై రెండు రకాల మందులు ఇవాళ గ్రామ స్థాయిలో మరి ఇవాళ అందుబాటులో ఉంటున్నాయంటే అది కాదా అభివృద్ధి, అది కాదా సంక్షేమం, అది కాదా ప్రజల యొక్క ఆరోగ్యం పట్ల ప్రాణాలు నిలపడం పట్ల ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉన్న చిత్తశుద్ధి. ఎప్పుడైనా మనం ఒక విలేజ్ స్థాయిలో ఒక మంచి ఆరోగ్య వ్యవస్థ, ఇవాళ డాక్టర్ అంటే ఎక్కడికో వెళ్లకుండా ఇవాళ తన గ్రామంలోనే ఒక నిరుపేద గాని ఒక పెద్దలు గాని వెళ్ళి చక్కగా చూపించుకుని, బీపీ చూపించుకుని, షుగర్ టెస్ట్ చేయించుకుని, మందులు తెచ్చుకుని, ఎవరి దగ్గర మరి తన పిల్లల దగ్గర కూడా చేయించాల్సిన అవసరం లేకుండా ఇవాళ ప్రాణాలు నిలుపుకుంటున్నారంటే అది ఒక ప్రజల కోసం ఆలోచించే ప్రజా ప్రభుత్వం మరి ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. ఇప్పటికే పరిపాలన వచ్చింది. ప్రతిపక్షాలు ఏమి చెప్పడానికి విషయం లేక కుంటి సాకులు చెప్తున్నారు తప్ప నిజంగా గ్రామంలో వెళ్ళి చూస్తే ఇంచుమించు నాలుగు కొత్త భవనాలు ఒక ఐదు కోట్లతో ఇవాళ ఒక గ్రామ స్థాయిలో నిర్మించిన భవనాలు అభివృద్ధి కనిపించడం లేదా? ఒక డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అవినీతికి తావు లేకుండా ప్రతి వ్యక్తిని కూడా ఇవాళ మరి ఆంధ్ర రాష్ట్రం జిఎస్టి చెల్లింపులలో దక్షిణాది రాష్ట్రాల కంటే మిన్నగా ఇవాళ అగ్రస్థానంలో ఉంది. దానికి సూచి ఏమిటి అంటే కూడా ఇదే మాట చెప్తూ ఉన్నారు ప్రతిపక్షాలందరికీ కూడా ఈ వేదిక తరపున ఒక పార్లమెంటు సభ్యురాలుగా, అట్లాగే మా ఎమ్మెల్యే గారు గణేష్ గారు అందరి తరపున కూడా ఇవాళ మేము అభివృద్ధి చేసాము, చేస్తాము. ప్రజలకి మంచి ఆరోగ్యం, మంచి విద్య, రైతన్నకి మంచి భరోసా, పంట నష్టం వచ్చినా కూడా పంటకి సంబంధించి క్రాప్ ఇన్సూరెన్స్ కడుతున్న ఏకైక ప్రభుత్వం మన రాష్ట్రం, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు.